కొడంగల్లో సర్పంచ్ల ఆత్మీయ సమావేశంలో సీఎం రేవంత్ వెలమ జాతిని ఉద్దేశించి కించపరిచే విధంగా మాట్లాడడంపై ఆల్ India Velama Association ఆగ్రహం వ్యక్తం చేసింది. హిమాయత్ నగర్ ఐవా ఆఫీస్ వేదికగా సీఎం మాట్లాడిన తీరుపై ఆల్ India Velama Association ఉపాధ్యక్షులు తాండ్ర శ్రీనివాసరావు అభ్యంతరం వ్యక్తం చేశారు. రాజ్యాంగపరమైన అత్యున్నత పదవిలో సీఎంగా ఉండి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ఒక జాతి పట్ల వివక్షతతో కించపరిచే విధంగా మాట్లాడడంపై నిరసనలకు దిగుతామన్నారు.
మా వెలమ జాతిని ఉద్దేశించి కించపరుస్తూ అవమానపరిచే విధంగా మాట్లాడాడు. మరి ఇది మొదటిసారి కాదు రేవంత్ రెడ్డి గారు ఇలా మాట్లాడడం. గతంలో కూడా మరి చిలుక పలుకులాగా ఒక ఎమ్మెల్యేతోని పలికించారు. షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కూడా ఇదే విధంగా మమ్మల్ని మీ జాతిని అంతా అంతం చేస్తామన్నాడు. తర్వాత మా జాతి అంతా వెలమలంతా ఏకమై 2 రోజులు తీవ్ర నిరసనలు ఉద్యమం చేస్తే మరి కిందికి వచ్చి క్షమాపణ చెప్పడం జరిగింది. మరి ఇలాంటి చర్యలు ఎందుకు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు? మరి ఆయన స్థాయిని మర్చి, ఎందుకంటే ముఖ్యమంత్రి అనేవారు అందరికీ ముఖ్యమంత్రి, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అందరినీ సమానంగా చూసుకోవాల్సిన బాధ్యత ఆయన పైన ఉంటుంది. అది మరిచి ఒక జాతి పట్ల ప్రతిసారి అవహేళన చేయడం, మరి ఆయన పొలిటికలా ఫ్యాక్షనిస్టా అర్థం కావట్లేదు. ఆయన ఏ రాజకీయ లబ్ధిని ఆశించి ఈ విధంగా అంటున్నాడో మరి వారి విజ్ఞతకే తెలవాలి. దీని పట్ల ఆల్ India Velama Association తీవ్రంగా ప్రతిఘటిస్తుంది, నిరసనలు తెలియజేస్తుంది.